Hello అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో కొరమేను చేప ఇగురు చేయబోతున్నాను. చూసారా ఈ కొరమేను చేప ఎలా డాన్స్ వేస్తుందో? అసలు సగం కట్ చేసాక కూడా ఈ చేప ఇలానే కదిలింది. ఈ కొరమేను చేప ఇగురు టేస్ట్ కూడా చాలానే బాగుంటుంది. మా గోదావరి వాళ్ళ స్టైల్లో చేయండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. కర్రీ ఎలా వండాలి అనేది స్టార్ట్ చేద్దాం. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కొరమేను ఫిష్ పీసెస్ను హాఫ్ కిలో తీసుకొని వాష్ చేసి ఉంచాను.
పీసెస్లోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఫోర్ స్పూన్స్ కారం వేసుకొని పీసెస్కి బాగా పట్టించాలి. ఇలా పట్టించాక గంట సేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, నాలుగు లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ స్పూన్ గసగసాలు వేసి హాఫ్ మినిట్ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మిక్సర్ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, ఒక ఉల్లిపాయ పీసెస్ వేసుకొని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న స్పైసెస్, హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు కర్రీ వండడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదు పచ్చిమిర్చి, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఫిష్ పీసెస్ అన్నింటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ మగ్గించుకోవాలి.
ఫిష్ పీస్ అనేది ఒక సైడ్ మగ్గిన తర్వాత రెండవ సైడ్కి కూడా టర్న్ చేసుకొని మగ్గించుకోవాలి.
ఇంకొక సైడ్ కూడా మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
కాసేపు ఉడికించుకున్న తర్వాత ఫిష్ పీసెస్ని టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి.
వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే కొరమేను చేప ఇగురు రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది koramenu iguru తిన్నారు అనేది కామెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.